బ్రాండ్ చూసి సరుకులు కొనే వాళ్ళు ఎందరో ఉంటారు. ఆ బ్రాండ్ తప్ప మరే బ్రాండ్ వాడనే వాడమనే వాళ్ళు ఉంటారు. మీరు కూడా అంతేనా? అయితే జర గుండె దిటవు చేసుకోండి. బ్రాండ్ బాజా చేసే షాకింగ్ నిజాలను కళ్ల ముందుకు తీసుకొచ్చారు హైదరాబాద్ పోలీసులు.
కొబ్బరి నూనె, tea powder, Surf, floor cleaners ఇలా నెక్స్ట్ ఫ్రేమ్ లో పోలీసులు. సెంట్రల్ జోన్ లో కొత్తగా డిపార్ట్మెంటల్ స్టోర్ ఓపెన్ చేసినట్టుంది కదూ. కలర్ఫుల్ గా కనిపిస్తున్న ఈ సీన్ వెనుక ఖతర్నాక్ స్కెచ్ ఉంది.
ఇది ఒరిజినల్. ఇది మనం కోకోనట్ ఆయిల్ కొంటాం కదా, అప్పుడు చూడాల్సినది ఏంటంటే దీని షేప్ థంబ్ ఇంప్రెషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో దీనిది వచ్చేసి అంత లైట్గా ఉంటుంది అన్నట్టు మనం థంబ్ ఇంప్రెషన్ కట్ మార్క్ అనేది. నెక్స్ట్ మేము చూడాల్సింది ఏంటంటే క్యాప్ కలర్. ఈ బాటిల్కు ప్లస్ ఈ క్యాప్కున్న కలర్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కౌంటర్ ఫీట్, అంటే ఇది డూప్లికేట్ అన్నట్టు.
కలర్ ప్యాకింగ్ అంతా ఒరిజినల్ లా ఉంటాయి, కానీ ఇవి ఒరిజినల్ కాదు, పక్కా కల్తీ ప్రొడక్ట్స్, మేడ్ ఇన్ మైలార్దేవ్పల్లి. అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ కాదేది కల్తీకి అనర్హం అన్నట్టుగా ఈ టీ పౌడర్, కొబ్బరి నూనె, మసాలాలు, సర్ఫ్ ఇలా నిత్యావసర సరుకుల కల్తీ దందా చేస్తున్న మహేంద్ర సింగ్ గ్యాంగ్ కు హైదరాబాద్ ఈస్ట్ జోన్ పోలీసులు చెక్ పెట్టారు. కాచిగూడలో కూపీలాగితే కాటేదాన్లో నకిలీల డొంక కదిలింది.
ఇది లో క్వాలిటీ, అంటే మనము ఎక్కడో తయారు చేసినా కాకుండా మామూలుగా కొబ్బరి కుడకలు తీసుకొని చేస్తుంటే దాంతో వీళ్ళు ఫిల్ చేస్తుంటారు. కొద్దిగా గుర్తుపడితే మనం గుర్తుపట్టవచ్చు ఈజీగా. ఇది ఎక్కువ ఏంటంటే కొన్ని షాపులు అవుట్స్కట్స్ ఉన్న షాప్స్ ఉంటాయి కదా, అవుట్స్కట్స్ ఉన్న షాపులలో వేస్తుంటారు ఎక్కువ వీళ్ళు.
ఈ ప్రొడక్ట్ స్ట్రాంగ్ టీకి బ్రాండ్ నేమ్, దీన్ని కల్తీ చేశారు కేటుగాళ్లు. మరి ఒరిజినల్ కు నకిలీకు డిఫరెన్స్ ఎట్టా పసిగట్టేది?
ఇది ఒరిజినల్. ఇందులో గుర్తుపట్టాల్సింది ఏంటంటే మనము ప్రైస్ ఉంటుంది కదా, రేటు వెనక చూడండి. ఎప్పుడైనా మీరు చేసేటప్పుడు ఇట్లా మార్క్ పెడితే మనకు సూది గుచ్చినట్టు డాట్స్ ఇన్జిట్ చేస్తుంటుంది ఆ ప్రైస్ రేట్ అనేది. బ్రెయిలీ లాగా మనం ఇట్లా వేస్తే బ్రెయిలీ లిపి లెక్క అది ఎట్లుంటుంది అట్లా వస్తుంటుంది. కానీ కౌంటర్ ఫిట్కు డూప్లికేట్ దానికి మెయిన్ లేజర్ ప్రింట్ లెక్క ఇట్లా కొట్టేస్తాడు. చూడండి సార్ డిఫరెంట్ ఆ బ్రూక్ బాండ్ ట్రీ. ఇందులో చూడండి ఈ లోగో ఉంది కదా ఎఫ్ఎస్ఎస్ఎస్ఐ, దీనికి దీనికి డిఫరెంట్ ఉంటుంది. స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉంటాయి దీంట్లో, ఇందులో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. మేడ్ ఇన్ ఇండియా అంటే కొద్దిగా డిఫరెంట్ చూపించి కౌంటర్ ఫిట్ దా కలిపి ఉంటుంది, ఒరిజినల్ దాంట్లో కొద్దిగా వేడివేడి ఉంటుంది.
ఈ సబ్బు, సర్ఫ్ ప్యాకెట్ కూడా మేడిపండు సామెతలానే ఉంటాయి.
ఇదేమో జెన్యున్, ఇదేమో కౌంటర్ ఫిట్. సోపులా గుర్తుపట్టాల్సింది దాని సైజు ప్లస్ ఈ కలర్ డిఫరెంట్ చూడండి. కౌంటర్ ఫిట్కు ప్లస్ జెన్యున్ దానికి ఎక్కువ బ్రౌన్ ఉంటుంది, కొద్దిగా లైట్ కలర్లో ఉంటుంది. వెనక కూడా ఫినిషింగ్ ఇది లేబుల్ ఇది డిఫరెంట్ ఉంటుంది. సేమ్ పౌడర్ వేస్తాడు, సేమ్ పౌడర్ వేస్తాడు, వేరే వేరే కంపెనీ కవర్స్ పెట్టి అమ్మేస్తుంటాడు.
మైలార్దేవ్ కాటేదాన్ పారిశ్రామిక వాడల్లో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న కల్తీ దందాకు చెక్ పెట్టారు సెంట్రల్ జోన్ పోలీసులు. కల్తీ సరుకుతో పాటు మిషనరీ ఆల్ టుగెదర్ కలిపి రెండు కోట్ల ప్రాపర్టీని సీజ్ చేశారు.
దాన్ని ప్రివెంట్ చేసుకోవాలని వాళ్ళు అవేర్నెస్ ఉంటే then they can inform the concern authorities also and not purchase. So దీన్ని ఆ సోర్స్ నుంచే కట్ చేస్తానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది. So that is the reason ఇంత డీటెయిల్గా మా inspector has explain there all the ప్రొడక్ట్స్ని ఎట్లా కౌంటర్ ఫీట్ అండ్ జెన్యున్ ఎట్లా తెలుసుకోగలం.
ఇలాంటి కల్తీ ప్రొడక్ట్స్ విషయంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని సూచించారు పోలీసులు.